దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి నేటి దినాన్న పరమగీతం ధ్యానం చేయబోతున్నాము. ఈ పరమగీతం గురించినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చెప్పి ఈరోజు ధ్యానంలోనికి వెళ్దాం. ఈ పరమగీతం హిబ్రూ భాష నుంచి అనువదించబడడం జరిగింది. ఈ యొక్క పరమగీతం అని అంటే గీతాలకే గీతం అని అర్థం. గీతాలన్నిటిలోనూ శ్రేష్టమైన గీతము అని అర్థం. మరొకటి, పరమగీతాన్ని ప్రేమ గీతం అని కూడా అంటారు. ఎందుకనంటే ఈ యొక్క పరమగీతం అంతా కూడా ప్రేమను గురించి ఎక్కువగా ప్రస్తావన చేయడం జరిగింది. ఇది సొలొమోను చేత రచించబడిందని భక్తుల యొక్క నమ్మకం. ఈ యొక్క పరమగీతం బహుశా సొలొమోను ఏలుబడి కాలంలోనే ఏదో ఒక టైంలో రాసుంటారు, కానీ ఎప్పుడు రాయబడిందో తెలియపరచబడలేదు. ఇది ఒక కథ లేకపోతే ఒక కావ్యముగా భావించబడింది. ఈ పుస్తకం సొలొమోనుకి వధువుకి మధ్య ప్రేమను వ్యక్తం చేస్తూ ఒక అద్భుతంగా చిత్రీకరించబడినటువంటి ఆ సమయంలో ఉన్నటువంటి వ్యాఖ్యానకర్తలు చెప్పిన మాట ప్రకారంగా ఆలోచన చేస్తే వారిద్దరి మధ్యలో ఉన్నటువంటి ప్రేమ అనురాగాలు ఇందులో బాగా కనబడుతున్నాయని చెబుతున్నారు. ఈ పుస్తకంలోని ఈ ప్రేమ ఒక కాపరికి ఒక వధువుకి మధ్య ఉన్నట్లుగా మనం గమనించగలుగుతాం. మరికొందరు ఇలా చెప్తున్నారు దీని గురించి. అదేంటి అని అంటే, దేవునికి విశ్వాసులకు ఒక అద్భుతమైన ప్రేమను వర్ణిస్తూ వారు ఆత్మ సంబంధమైనటువంటి ప్రేమను వెల్లడిపరిచేయటానికై యేసుక్రీస్తు ప్రభువారు వరుడైతే వధువైన సంఘం ఎలా ఉండాలో తెలియజేసేటువంటి ఒక అమూల్యమైనటువంటి గీతంగా దీన్ని భావిస్తున్నారు. అన్ని గీతాల్లోనూ ఇది శ్రేష్టమైనది అని చెప్పడం ఆశ్చర్యం. చాలా సినిమాలలో ఈ పరమగీతం చదివి పాటలు రాశారు అని కొంతమంది వ్యక్తులు వారి చేసినటువంటి ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు నేను విన్నాను. అంటే ఈ పరమగీతంలో ఉన్నటువంటి ఈ ప్రేమను వారు అర్థం చేసుకొని వారు వర్ణనాతీతమైనటువంటి ఈ పరమగీతంలో ఉన్న విషయాలను వాళ్ళు వర్ణిస్తూ మరి కొన్ని పాటలు రాయడం ఆశ్చర్యమే కదూ.
దేవుడు తన ప్రజలకు తనకి మధ్యలో ఉండేటువంటి ఆత్మ సంబంధమైన బంధాన్ని తెలియచేయటానికి ఈ పరమగీతం ఎంతో ప్రాముఖ్యమైనదని మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇశ్రాయేలు ప్రజలు ఒక దేవునికి మరింత దగ్గర కాగలటానికి, ప్రస్తుతం ఉన్న క్రైస్తవ జనాంగాన్ని దేవునికి మరింత సన్నిహితంగా మారటానికి ఈ పరమగీతం ఎంతో ఉపయోగపడుతుంది. ఒకవేళ ఇది భౌతికమైన విషయాల్లో, ఆధ్యాత్మికమైన విషయాల్లో వేరువేరుగా కనిపించినప్పటికీ కొన్ని అంశాలు ప్రత్యక్ష గుడారం గురించి, అక్కడ ఉన్నటువంటి యాజకుల గురించి, అక్కడ జరిగే బలియాగాల గురించి ఏ విధంగా అయితే ప్రస్తావన ఆత్మ సంబంధమైన మర్మాన్ని తెలియచేయడం జరిగిందో, ఈ యొక్క పరమగీతం కూడా ఆత్మ సంబంధమైన మర్మాలతో కూడుకున్నదై ఉన్నది. ఈరోజు ఈ ధ్యానంలో పరమగీతం మొదటి అధ్యాయంలో మూడు అంశాలు మనకు కనబడతాయి. మొట్టమొదటిగా మాటలతో వెల్లడైన ప్రేమ, రెండోది ఆందోళన చెందినటువంటి ప్రేమ, మూడోది కలయికలోని కనిపించేటువంటి ప్రేమ. ఈ మూడు ప్రేమల గురించి ఇందులో ప్రస్తావన తెచ్చాడు. ఇది మనం చదివితే సామాన్యంగానే కనపడుతుంది, కానీ ఇది ఆత్మీయ అంతరార్థాన్ని ధ్యానం చేస్తేనే అర్థమవుతుంది. ఈ పరమగీతం అంతా కూడా చదివినప్పుడు ఇది శారీరకంగానో భౌతికంగానో చదివితే ఇదంతా కూడా ఒక వ్యక్తి మరొక వ్యక్తి మధ్యలో ఉన్న ప్రేమ కనబడుతున్నట్టుంటది. కానీ ఆ భౌతికంగాను శారీరకంగా కంటే ఆత్మీయమైన లోతులు మనం వెళ్ళగలిగితే ఇందులో ఉన్న పరమసత్యాలన్నీ బయటపడతాయి. కనుక మీకు ఈ ధ్యానం చేస్తున్న ఈ విషయాలు గమనించటానికి ప్రయత్నం చేయండి. ఇక్కడున్న విషయాల్లో ఉన్నటువంటి మర్మాన్ని చెబుతున్నప్పుడు గ్రహించటానికి, అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటాడు, నోటి ముద్దుల చేత అతడు నన్ను ముద్దు పెట్టుకొనును, నీ ప్రేమ ద్రాక్షారసం కన్నా మధురము అన్నాడు. అంటే ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, అతని ప్రేమకు నిదర్శనంగా ముద్దు పెట్టుకోవడం, ముద్దు పెట్టుకోవడం అనగా దగ్గర అవ్వడం అని అర్థం. మనుషుడు దేవునికి దూరంగా మారుతున్నాడు కనుక మనుషుడు దేవునికి దగ్గరగా ప్రేమ కలిగిన వ్యక్తిగా మారటానికి, అది ప్రేమించే వ్యక్తిగా మారిపోవటానికి ఒక దగ్గర బంధాన్ని సూచిస్తుంది. మనం పిల్లల్ని కానీ లేకపోతే మనతో ఉండేటువంటి సన్నిహిత సహవాసంలో ఉన్న వ్యక్తులను కానీ ఎప్పుడైనా ముద్దు పెట్టుకుంటే ప్రేమను వ్యక్తం చేస్తాం. ఇది కూడా అంతే, ప్రేమను వ్యక్తం చేస్తున్నాడు. ఎవరితో అంటే ఎక్కువగా సన్నిహితం కలిగిన వారితో. అందుకే సంఘం ఏమవ్వాలంటే దేవుడు ప్రేమించే వ్యక్తిగా ఉండగలిగితే దేవుని ప్రేమను పొందుకుంటాము. కీర్తన 2వ అధ్యాయంలో కుమారుని ముద్దు పెట్టుకోండి అంటున్నాడు. కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మనము ముద్దు పెట్టుకోవాలంటే ఆయనకు దగ్గర అవ్వాలి అని అర్థం. ఆయన ప్రేమను వర్ణిస్తూ ఏమంటున్నాడంటే ద్రాక్షారసం కంటే మధురముగా ఉంది అన్నాడు. వాస్తవానికి ద్రాక్షారసం చాలా శ్రేష్టమైనది, మాధుర్యమైనది. అయితే దేవుని ప్రేమ ఎంత గొప్పగా ఉందంటే ఈ ద్రాక్షారసం కంటే గొప్పగా ఉందంట. ఈ ద్రాక్షారసం శరీరానికి హుషారుని, మరింత ఆనందాన్ని కలుగు చేస్తే, ఆత్మ సంబంధమైనటువంటి దేవుని ప్రేమ అనేటువంటి ద్రాక్షారసం మాత్రం ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని మనసుకు ఆత్మకు కూడా కలిగిస్తుంది. అందుకే అంటున్నాడు, ఈ ప్రేమ ద్రాక్షారసం కంటే మధురమైనది. నీవు పూసిన పరిమళ తైలపు సువాసన నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము అన్నాడు. అంటే పరలోక సంబంధమైనటువంటి పరిమళం పోయబడిందట. ఏం పోయబడింది? నీ పేరు అన్నాడు. పాత నిబంధనలో యెహోవా అనే పేరు కనపడుతుంది. రెండోది కొత్త నిబంధనలో యేసు అనే పేరు కనపడుతుంది. ఈ రెండు పేర్లు ఎలాంటివి అని అంటే ప్రపంచానికే పరలోకం నుండి ఈ భూమి మీదకు ఒలికించబడినటువంటి ప్రేమతో కూడుకున్నటువంటి నిదర్శనమే. వారి యొక్క ప్రేమను విరజమ్ముతున్నటువంటి ఆ సుగంధ ద్రవ్యాలు అన్నాడు. అంటే యేసుక్రీస్తు కానీ యెహోవా దేవుడు కానీ తన ప్రజలను ప్రేమించిన విధానము అంత అద్భుతమైనది. అందుకే కన్యలు నిన్ను ప్రేమిస్తారు అన్నాడు. కన్యలు అనగా పరిశుద్ధంగా ఉండేవాళ్ళు, అపవిత్రత అంటుకోకుండా బ్రతికేవాళ్ళు, ఆధ్యాత్మికంగా పవిత్రమైన వ్యక్తి కలిగిన వాళ్ళు. అంటే వీరు ఏం చేస్తారట? ప్రేమ కలిగిన వ్యక్తులుగా మారుతారు, ప్రేమిస్తారు. ఎవరిని ప్రేమిస్తారు అంటే పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి పవిత్రంగా ఉండేటువంటి వారు ప్రేమిస్తారు అన్నాడు. ఇదంతా ఆత్మ సంబంధమైన మర్మాలు. అందుకే గమనించటానికి ప్రయత్నం చేయండి. ఇంకా అంటాడు, నన్ను ఆకర్షించు, మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చేదము. యోహాను సువార్తలో భక్తులు అంటారు, ఒకడు దేవుడు ఆకర్షించకుండా ఎవరు కూడా ఆయన యొద్దకు రాలేరు అని. యేసుక్రీస్తు వారి యొక్క మాట చూసారా? అంటే యేసుక్రీస్తు వారు ఒకరిని ఆకర్షిస్తేనే కానీ, యోహాను సువార్త 6వ అధ్యాయం 44లో మాట కనబడుతుంది, దేవుడు ఒకరిని ఆకర్షిస్తేనే కానీ ఎవరు ఆయన యొద్దకు రాలేరు. అందుకే నన్ను ఆకర్షించు అంటే నన్ను తీసుకొని పో, మేము నీ దగ్గరికి పరిగెత్తుకుని వస్తాము అంటున్నాడు. అంటే దేవుని దగ్గరకు పరిగెత్తుకొని రావడం, దేవుని పరలోక రాజ్యంలో చేరాలనేటువంటి ఆరాటం సంఘమంతా కలిగి ఉండాలి. అందుకే అంటున్నాడు, మేము నీ వద్దకు వచ్చేద్దాం అంటే నువ్వు ఎప్పుడు వస్తావు, నువ్వు ఎప్పుడు మమ్మల్ని తీసుకువెళ్ళిపోతావు, నీ అంతఃపురంలో మమ్మల్ని ఎప్పుడు చేరుస్తావు, నీతో కలిసి మేము సంతోషించే భాగ్యం ఎప్పుడు దొరుకుతుంది, నీ ప్రేమ ద్రాక్షారసం కంటే ఎక్కువ కదా, ఆ ప్రేమనే మేము ఎప్పుడు స్మరించుకుంటున్నాము. అంటే సంఘం ఏం చేస్తుంది? నిత్యము క్రీస్తు చూపించిన ప్రేమను గుర్తు చేసుకుంటూ ఉంది. యథార్థమైన మనసుతో నిన్ను ప్రేమిస్తున్నాం. ఈ లోక సంబంధమైన ప్రేమ, శరీర సంబంధమైన ప్రేమ స్వార్థపూరితమైనది. కానీ దేవుని ప్రేమించే ప్రేమ ఎలాంటిదంటే యథార్థమైనది. అందుకే అంటున్నాడు, మేము నీ యొద్దకు వచ్చేయాలని ఆశపడుతున్నాం. అంటే ప్రభు రాకడ కొరకు వారు ఎదురు చూస్తున్నారు, సంఘము ఎదురు చూస్తుంది. ఇంకా అంటారు, యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననని మీరు నన్ను వేరేగా ఎంచొద్దు, నేను సౌందర్యం కలిగిన దానని, కేదారు గుడారముల వలె, సొలొమోను నగర తెరల వలె నేను సౌందర్యంగా ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ కేదారు అనేటువంటి ప్రాంతంలో ఉంచినటువంటి గుడారాల గురించి వర్ణిస్తున్నాడు. ఈ కేదారు ప్రాంతంలో ఉన్న గుడారాలు ఎలాంటివేనంటే నల్లని మేకబొచ్చుతో నేసేవారట. వారి యొక్క గుడారాలు పైకప్పు ఎలా ఉండేదంటే నల్ల మేకలు, ఆ బొచ్చంతా నల్లని బొచ్చు ఉండాలి, దాన్ని చక్కగా నేసి ఆ గుడారాల మీద కప్పుకునేవాళ్ళట వాళ్ళు. అందుకే నేనేమనుకుంటున్నానంటే అలాగున్నాను నేను, చూడటానికి ముచ్చటగా కనబడుతున్నాను, నన్నేమో పనికిరాని దానిగా నల్లని దానినని మీరు తీసిపారేయొద్దు, అలా చూడొద్దు అంటూ ఎండ నా శరీరానికి తగిలింది. అంటే ఆత్మ సంబంధమైన మంట నాలో మండుతూ ఉంది, నేను సంసిద్ధమై ఉన్నాను, ఇప్పుడు నీ దగ్గరికి రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అని వర్ణిస్తూ వివరిస్తూ ఆత్మ సంబంధమైన సత్యాలను తెలియచేస్తుంది. ఇంకా చెప్తారు, గొర్రెల మంద మేపటానికి ఎక్కడికి వెళ్తాము? మధ్యాహ్నం ఎండలో వాటికి విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది? గొర్రెల మంద మేపటానికి ఎక్కడికి వెళ్తామంటే సంఘానికి వెళ్తాం. ఆత్మ సంబంధమైనటువంటి ఆహారం సంఘానికి అందించబడాలి. అప్పుడు అక్కడ వారు బలం పొందుతారు, వారు విశ్రాంతి పొందుతారు. మధ్యాహ్నపు ఎండ అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ లోకంలో ఉన్న బాధలు, సమస్యలు కారణం. ఆ భయంకరమైన ఈ లోకంలో భరించే ఆ ఎండ విశ్రాంతి కావాలి అని కోరుకునేటువంటి వ్యక్తికి దేవుని సన్నిధి నిత్యమైన విశ్రాంతి అని అంటున్నారు. నా సన్నిధిలో నిత్యమైన విశ్రాంతి కలదు. కాబట్టి విశ్రాంతి ఎక్కడ దొరుకుతుందంటే దేవుని సన్నిధిలో దొరుకుతుంది. ఆయన చెప్తున్న మాటలు ఇక్కడ కనపడుతున్నాయి. నువ్వు సుందరివి, నీ అడుగు జాడలను బట్టి వెళ్ళు, కాపరుల డేరాల దగ్గర నీ మేక పిల్లలు మేపు అంటున్నాడు. అంటే పిల్లల్ని ఎక్కడ మేపాలట? గుడారాల దగ్గర మేపాలి. గుడారం అనగా ప్రభు నివసించే స్థలం. ఆ గుడారం దగ్గర పిల్లలకి ఆత్మ సంబంధమైన ఆహారాన్ని అందించాలి. ఇంకా అద్భుతంగా పోలుస్తూ సంఘం ఎలాగుందంటున్నాడంటే, ఈ ఐగుప్తు యొక్క ఫరో రాజు యొక్క గుర్రములతో పోల్చుచున్నాడు. ఎందుకు పోలుస్తున్నాడు అని అంటే, ఐగుప్తులో ఉన్నటువంటి గుర్రాలు చాలా అందమైనవి, చాలా చురుకైనవి, చాలా యుద్ధాలకి ఉపయోగకరమైనవి. అందుకే సొలొమోను ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి గుర్రాలను చాలా వేల పెట్టి కొనుక్కొని తెచ్చాడట. ఎందుకంటే యుద్ధం చేయాల్సి వస్తే, లేకపోతే గొప్పతనంగా చెప్పుకోవాలనుకుంటే ఈ యొక్క సొలొమోనుకి అవి ఉపయోగపడతాయి, ఐగుప్తు దేశంలో ఉన్న గుర్రాలు ఉన్నాయి అని చెప్పుకోవడానికి. కాబట్టి నువ్వు ఎలాగున్నట్టు చెప్పుకోదగ్గట్టున్నావు అంటున్నాడు. అంటే సంఘము ఇతరులకు ఒక మాదిరి, చెప్పుకోదగ్గట్టుగా ఉండేటువంటి సంఘం. మరి ఈ రోజున ఆ సంఘంలో ఉంటున్న నీవు చెప్పుకోదగ్గట్టుగా ఉన్నావా? నేను ఎలా పోలుస్తున్నాడు దేవుడు? శ్రేష్టమైన వ్యక్తిగా పోలుస్తున్నాడే, ఉన్నతమైన స్థితిని నీకు ఆపాదించి చెప్తున్నాడే. మరి అలా ఉన్నావా నీవు? ఒకవేళ అలా లేకపోతే ఈ రోజు నుంచి దేవుని యొక్క అడుగు జాడల్లో నడవటానికై ప్రయత్నం చేయి. ఆయన మార్గంలో మరింత ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయి.
నోటి మాటలతో వెల్లడిస్తున్నటువంటి ఆ ప్రేమను పరిస్థితులను చూసి కంగారు పడిపోతుంది. నన్ను ప్రేమిస్తాడా, నన్ను పట్టించుకుంటాడా అని ఆందోళన చెందుతుంది. అందుకే నేను నల్లని దాన్ని, ద్రాక్ష తోటలో నేను ఎండకి ఉండిపోయాను, నా మందల సంగతి ఏంటి నాకు అర్థం కాలేదు అని బాధపడుతూ ఆందోళన చెందుతున్న సందర్భాలు కనబడుతున్నాయి. ఈరోజు నేటి దినాన సంఘం కూడా అలాగే ఉన్నారు. ప్రభు మమ్మల్ని పిలుస్తాడా, మమ్మల్ని తీసుకెళ్తాడా, పరలోక రాజ్యం ఇస్తాడా మాకు అనేటువంటి ఆందోళనకరమైన పరిస్థితులు కలిగి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన చెందవద్దు. ఎందుకంటే సంఘం కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన విలువైన రక్తాన్ని చిందించారు. కనుక ఆయన దగ్గరికి తీసుకెళ్ళడానికి ఆయన ఒక దినాన్ని వస్తున్నాడు. అందుకే ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి కానీ ఆందోళన చెందవద్దు. కొంతమంది చాలా విషయాల నిమిత్తం ఆందోళన చెందుతూ, అయ్యో రేపు పరిస్థితి ఏంటి, ఈ రోజు పరిస్థితి ఏంటి, ఎలా బ్రతకాలి, ఎలాగని ఆందోళన చెందుతారు. నిజంగా యేసుక్రీస్తుని ప్రేమించే వ్యక్తివైతే ఏ విషయాన్ని బట్టి ఆందోళన చెందవద్దు, నువ్వు చెందకూడదు. ఇదిగో దేవునితో ఉండేటువంటి ఆ సత్సంబంధాన్ని, ఆ కలయికనంటే దేవుడు దగ్గర ఉండేటువంటి ఆ ప్రేమను వెల్లడి చేస్తున్నాడు. ఆ ప్రేమ ఎలా ఉంటుందంట? ఆభరణముల చేత నీ చెక్కుళ్ళు, హారముల చేత నీ కంఠము శోభిల్లుచున్నది అన్నాడు. వాక్యము ద్వారా మెడకు హారముగా కట్టుకోమని చెప్తున్నాడు. వాక్యము మెడలో ఉంచబడింది, అనగా గుండెల మీద ఉంది, గుండెల లోపలుంది. అది ఏమవుతుందంటే బయటకు కనపడుతుంది, చూడ్డానికి అందంగా ఉంది. మేము నీకు చేస్తాము, నీకు అలాంటి మాటల యొక్క వర్ణనాతీతమైనటువంటి ఆభరణాలు ఇస్తాం. అదే వాక్యపు ఆభరణము వారికి ధరింప చేయాలనుకుంటున్నాడు. అప్పుడు ఏమవుతుందంట? పరిమళ తైలపు సువాసన వ్యాప్తి చెందుతుంది. సంఘం యొక్క సువాసన ఏమవుతుందట అంటే వ్యాప్తి చెందుతుంది. నా ప్రియుడు ఎంత గొప్పోడంటే ఏన్గెదీ ద్రాక్ష వలములోని ఖర్జూరపు పూగుత్తులతో సమానము అన్నాడు. అంటే వర్ణనాతీతమైనటువంటి ఎన్గేదు అనేటువంటి ఒక ద్రాక్ష తోట ఉంది. అక్కడ ఉండేటువంటి పువ్వులు అద్భుతమైన సువాసన వెదజల్లుతున్నాయి. అంటే దేవుని యొక్క సువాసన ఎలాగుందంటే ప్రపంచవ్యాప్తం అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది అని. నిజంగానే 150 దేశాలు క్రైస్తవ దేశాలుగా పిలువబడుతున్నాయి నేటి దినాన్న, యావత్తు ప్రపంచంలో ఉన్న 230 దేశాల్లో. అంత మాత్రమే కాదు, ప్రతి దేశంలోనూ క్రైస్తవత్వం ఉంది. ఆయన గుర్చిన సువాసన ఏమవుతుందంటే వెదజల్లబడుతూ ఉంది. ఆయన అంటున్నాడు, నా ప్రియురాల నీవు సుందరివి, నువ్వు సుందరివి. సంఘంతో చెప్తున్నాడు, నువ్వు చాలా అందమైన దానివి.
నీ అందాన్ని నేను వర్ణిస్తున్నాను. ఆమంటుంది, నా ప్రియుడా నీవు సుందరుడువు, అతి మనోహరుడువు. అంటే నీవు చూడటానికి అంత అద్భుతమైనటువంటి సౌందర్యం కలిగిన వ్యక్తివి. మనం ఎక్కడైతే కలుస్తామో అది పచ్చని చోటు అన్నాడు. దేవుని సన్నిధి పచ్చని స్థలము. ఆయన మనల్ని పరలోకము నుంచి వచ్చి ఆ భూమి మీద దేవుని మందిరంలో కలుసుకుంటాడు. అందుకని చెప్తున్నాడు, ప్రత్యక్ష గుడారములో మందసం ఎదుట ఉంచబడినటువంటి ధూప వేదిక దగ్గర ధూపం వేస్తుండగా ప్రధాన యాజకుడితో దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను అక్కడ కలుస్తాను, నేను నీతో అక్కడ మాట్లాడతాను. ప్రభు కలిసే చోటు ఎలాంటిదంటే పచ్చనిది, అది శ్రేష్టమైనది, అమూల్యమైన ఆహారాన్ని అందించేది. కాబట్టి మనము ఆయన సన్నిధిలో ఉన్నాము. ఆయన సన్నిధిలో ఎలాగున్నామంటే దూలములో లాగా ఉన్నాము. ఆయన మందిరములో స్తంభముల వలె ఉన్నాం, శ్రేష్టమైన వ్యక్తులుగా ఉన్నాం. అంటే నిన్ను తక్కువగా చూడటం లేదు, నిన్ను దూరం చేయటానికి దేవుడికి ఇష్టము కూడా లేదు. ఆత్మ సంబంధంగా నీలో కట్టబడుతూ ఆత్మీయంగా ఎదుగుతూ బలపరచబడగలుగుతూ ఉంటే మరింత శ్రేష్టమైన వాటిని నువ్వు సొంతం చేసుకుంటావు. మందిరంలో నాటబడిన వ్యక్తిగా ఉంటే నువ్వు బహుగా ఫలిస్తావని చెప్పిన దేవుడు మందిరంలో ఒక దూలంలాగా ఉన్నావు, నువ్వు అమూల్యమైన వ్యక్తివి, నువ్వు సంఘంలో అమూల్యమైన వ్యక్తివి అని చెప్తున్నాడు. మరి ఈ రోజున నువ్వు సంఘంలో అట్టి భాగ్యం కలిగిన వ్యక్తిగా, అట్టి అమూల్యతను సొంతం చేసుకున్న వ్యక్తిగా సంఘానికి అలాగే ఉన్నావా? దేవుడు అలా కోరుకుంటున్నాడు, సంఘానికి ఒక బలమైన దూలముగా నువ్వు ఉండాలి అని, సంఘానికి ఒక పిల్లర్లాగా ఉండాలని. నువ్వేమో నేను చేతగాని దాన్ని, ఉపయోగం లేని దాన్ని, పనికిరాని పనికిరాని దాన్ని అని రకరకాల విషయాల్లో ఆందోళన చెందుతున్నావు. ఏ రకమైన ఆందోళన ఉన్నా ఆ ఆందోళన అంతా తీసేసి ప్రభువు మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచు. అప్పుడు దేవుడు నిన్ను కలుసుకుంటాడు, నీకు ఇవ్వవలసిన ప్రతి దీవెన క్షేమం ఇస్తాడు. అంత మాత్రమే కాదు, నిన్ను ఆయన దగ్గరికి తీసుకుపోతాడు. సంగమా, ఆయన దగ్గర ఉండటానికి నీ హృదయాన్ని ఎప్పుడూ సంసిద్ధపరచుకో. లోకాన్ని, లోక పరిస్థితులను చూడవద్దు, ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన చెందవద్దు. ప్రభు నిన్ను కలుసుకోవాలని, నీతో ఆయన ఉండాలని, ఆయన నీతో ఉండాలని ఆశపడుతున్నాడు. అందుకనే హృదయం అనే తలుపు యొద్ద ఉండి ఆయన తడుతున్నాడట. ఎవరు తలుపు తెరుస్తారో వారి ఇంట్లోనికి వారు ఆయన వస్తాడు, వారితో కలిసి భోజనము చేస్తారు, వాళ్ళ ఇంట్లో ప్రభు ఉంటాడన్నాడు. కనుక ఈ రోజున నీ హృదయం అనేటువంటి గృహంలోనికి యేసయ్యను ఆహ్వానించు. ఆయన నిన్ను శ్రేష్టమైన ప్రేమతో విడువక ప్రేమిస్తూ చూపిస్తున్నాడు తన ప్రేమను. కనుక అలాగూ ప్రభు సన్నిధిలో సాగుపో, దైవ దీవెనలు పొందుకో. దేవుడి కొద్ది మాటలు దీవించుగాక. ఆమేన్.